హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనం బ్లౌజ్ స్టిచ్చింగ్ ఎలా నేర్చుకోవాలనేది చూద్దామండి. ఇది వచ్చేసి జీరో నాలెడ్జ్ ఉన్నవారైనా సరే అండి, ఈ వీడియో చూస్తే ఈజీగా బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది నేర్చుకోవచ్చు. నేను ముందు వీడియోలో బ్లౌజ్ కటింగ్ ఎలా చేయాలనేది ఇదే బ్లౌజ్నే చూపించానండి. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేయండి. ఇప్పుడు వచ్చేసి స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ నుంచి స్టార్ట్ చేద్దాం. బ్యాక్ పార్ట్ వచ్చేసి ఇక్కడ మనము డాట్స్ అనేది ఇలా మార్కింగ్ చేసాం కదా, 1 ఇంచు వెడల్పు 3.5 ఇంచుల పొడవుతోటి ఈ డాట్స్ అనేది ఇలా డబల్లో పట్టేసుకొని మనము కింద నుంచి పైదాకా అంటే 3.5 ఇంచుల పొడవుతోటి ఈ డాట్ అనేది పట్టుకోవాలి. ఈ డాట్ వేయకపోతే వచ్చే ప్రాబ్లం ఏంటంటే మనకి నడుము గ్రిప్ ఉండదండి. ఈ డాట్ వేయకపోవడం వల్ల బ్యాక్ సైడ్లో నడుము అనేది ఎత్తేసినట్లు ఉంటుంది, మనకి నడుము అనేది టైట్గా ఉండదు. ఈ డాట్ వేయడం వల్ల నడుము టైట్గా ఉంటుంది. అలానే మనకి పైకి వెళ్ళే కొద్దీ మన బాడీ సైజ్ పెరుగుతుంది కదా, అక్కడ లూజ్ వచ్చేసి మంచిగా ఫిట్టింగ్ వస్తుంది. చూసారా, ఇలా రెండు సైడ్ల డాట్ అనేది షోల్డర్ సెంటర్లో ఇలా పట్టేసుకున్నాను. ఈ రెండు డాట్స్ని ఇలా నీళ్ళతోటి రబ్ చేసుకొని ఇప్పుడు వచ్చేసి దీని కింద పట్టి అనేది వేసుకోవాలి మనం. ఈ పట్టి వచ్చేసి నేను కోరన్సుల దగ్గర కట్ చేశానండి, ఇంచు పావు వెడల్పుతోటి కట్ చేశాను. ఇది వచ్చేసి మనం పావు ఇంచు ఖర్చు ఉండేలాగా ఇలా పెట్టేసుకొని కుట్టాలి. కుట్టేటప్పుడు ఇక్కడ మనం డాట్స్ పట్టాము కదా, ఈ డాట్స్ దగ్గర ఫోల్డింగ్ పెట్టండి. మనం హెమ్మింగ్ చేసేటప్పుడు ఫ్రీగా ఉంటుంది, ఎందుకంటే బ్లౌజ్కు క్లాత్ అనేది పట్టాము, ఈ పీస్కు పట్టకపోతే మనకి హెమ్మింగ్ చేసేప్పుడు కొంచెం లాగినట్లు ఉంటుంది కాబట్టి అక్కడ ఫోల్డింగ్ పెట్టేసి కుట్టండి. ఇలా పావించు ఖర్చుతోటి కుట్టిన తర్వాత ఈ పీస్ని కింద సైడ్కి అనేసి పైన టాప్ స్టిచ్ అనేది వేయాలి. ఇలా ఈ స్టిచ్ వచ్చేసి బ్లౌజ్ మీద కాదండి, మనం జాయిన్ చేసిన పీస్ మీద పడాలి. ఇది వచ్చేసి ఇలా పెట్టి హెమ్మింగ్ అయినా చేయొచ్చు, లేదంటే లాంగ్ కుట్టు అయినా వేసేసుకోవచ్చు. లాంగ్ కుట్టు వేసి హెమ్మింగ్ తర్వాత అది తీసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ పూర్తయింది కదా. తర్వాత వచ్చేసి హ్యాండ్స్ ఓపెన్ చేసేటప్పుడు మనము ఇలా మనకి క్లోజ్లు వచ్చేసి అదేనండి, ఉల్టాలు వచ్చేసి లోపల సైడ్ ఉంటాయి కదా, ఇలా ఓపెన్ చేసుకొని మార్కింగ్ వేసుకున్నాను నేను. ఉల్టా సీదా కాకుండా లోపల సైడ్లో మార్కింగ్ వేసి ఆ ఉల్టా సైడ్కు ఈ క్లాత్ అనేది కింద ఒక పావు ఇంచు క్లాత్ ఫోల్డింగ్ చేస్తున్నాను. నేను ఒక 1 ఇంచ్ తీసుకున్నాను కదా హెమ్మింగ్ కోసము, పావు ఇంచు ఫస్ట్ ఒక ఫోల్డ్ చేశాను. తర్వాత వచ్చేసి ఈ ముప్పావు ఇంచును వచ్చేసి లాంగ్ స్టిచ్ అనేది వేస్తున్నాను. ఇది మనం హెమ్మింగ్ పెట్టిన తర్వాత ఈ లాంగ్ స్టిచ్ అనేది తీసేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ వేసిన పావు ఇంచు కుట్టు అయితే మనం చిన్న కుట్టే పెట్టానండి. ఈ రెండో కుట్టు వచ్చేసి కొంచెం పొడవు కుట్టు పెట్టాను. ఇది తీసేస్తాం కదా హెమ్మింగ్ తర్వాత. ఇలా డబల్ ఫోల్డ్ చేసి కుట్టిన తర్వాత దీన్ని ఇలా ఒకదానిపైన ఒకటి ఉంచేసుకొని అంటే ఉల్టా లోపల సైడ్ ఉండేలాగా సీదాలు బయట సైడ్కి వచ్చేలాగా ఇలా ఫోల్డింగ్ చేశాను. సారీ అంటే ఒకదానిపైన ఒకటి వేసాను. వేసిన తర్వాత ఈ సెంటర్ నుంచి ఒక 1 ఇంచు, ఇక్కడ 1.5 ఇంచు, ఇలా సెంటర్ నుంచి 1 ఇంచు వదిలేసి ఇక్కడ 1.5 ఇంచు వదిలేసి మిడిల్లో మనకు మిడిల్ ఎక్కడ వస్తుందో అక్కడ ఒక ముప్పావు ఇంచు వరకు ఇలా మార్కింగ్ పెట్టేసి హ్యాండ్కు లోత్ అనేది తీస్తున్నాను. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఒక ముప్పావు ఇంచు వరకు లోత్ అనేది తీసాను.
చూసారా, ఇలా లోతు తీస్తే మనకి ఇది వచ్చేసి ఐబ్రో షేప్లో వస్తుందండి. ఆ కట్ చేసిన పీసు మనకి హ్యాండ్ కూడా పూర్తి అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి దీనికి లాంగ్ కుట్టు వేద్దాం. హ్యాండ్ కోసం లాంగ్ కుట్టు పెట్టాను కదా, అదే లాంగ్ కుట్టు వచ్చేసి ఇక్కడ నడుం పట్టీకి అనేది వేద్దాం. ఇలా లాంగ్ కుట్టు వేయడం వల్ల హెమ్మింగ్ చేసేవారికి ఈజీగా ఉంటుందండి. ఈ క్లాత్ అనేది ఈవెన్గా ఫోల్డ్ చేసి మనం కుట్టు పెట్టించామంటే వాళ్ళు హెమ్మింగ్ అనేది ఈవెన్గా చేస్తారు. తర్వాత ఈ లాంగ్ స్టిచ్ అనేది తీసేస్తారు. ఇప్పుడు మనకు బ్యాక్ అలానే హ్యాండ్స్ రెండు కంప్లీట్ అయిపోయాయి కదా. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ చేసుకున్నాం. చాలా ఈజీ అండి. ఇలా స్టెప్ బై స్టెప్ వివరిస్తూ చెప్పానంటే మీరు నేర్చుకునే వారికి చాలా ఈజీగా ఉంటుంది. ఇది వచ్చేసి నేను కటింగ్ చేసేటప్పుడు ఈ 3 డాట్స్ అనేది మార్కింగ్ చేశాను కదా, ఇది ఒక సైడ్కి చేసాము. రెండో సైడ్కి వచ్చేసి ఇలా పైన ఉన్న మార్కింగ్ని కిందకి ఇలా ఇలా డాట్స్ పెట్టేసుకొని వీటికి ఇలా డాట్స్ కోసం ఎంత క్లాత్ పడతామో దాన్ని అనేది ఇలా మార్కింగ్ చేశాను. ఇలా చేసాం కదా. చేసినప్పుడు ఈ మూడింటి మధ్యన ఒకే గ్యాప్ ఉండాలండి. 2 ఇంచెస్ అనేది ఉంది నాకు మూడింటి గ్యాపు. ఈ మూడింటిని కలిపితే మనకి ఇలా ట్రయాంగిల్ షేప్ వచ్చిందంటే మనకి కరెక్ట్గా ఫిట్టింగ్ వస్తుంది. ఇది వచ్చేసి చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఈ మెయిన్ డాట్ వచ్చేసి 1 ఇంచు వెడల్పు, అంటే డబల్లో 1 ఇంచు వెడల్పు 2.5 ఇంచుల పొడవు అనేది వేసాను. తర్వాత వచ్చేసి ఉక్సుపట్టి సైడ్ డాట్. ఈ ఉక్సుపట్టి సైడ్ డాట్ మిడిల్ నుంచి ఒక హాఫ్ ఇంచ్ కిందికేస్తే సరిపోతుంది. మిడిల్ ఫోల్డ్ చేసేసి ఒక హాఫ్ ఇంచ్ కిందికి వేసుకోండి. తర్వాత వచ్చేసి చంక సైడ్ డాట్. ఇలా 3 డాట్స్ వేస్తే మనకి ఇక్కడ కప్ అనేది ఫామ్ అవుతుంది. ఇక్కడ మనకు చెస్ట్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుందండి. ఇలా 3 మనం ఈక్వల్గా వేసామంటే ఈ డాట్స్ అనేది ఇక్కడ కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. ఫస్ట్ వేసాం కదా, అలానే రెండో దాన్ని కూడా 1 ఇంచు వెడల్పు 2.5 ఇంచుల పొడవు అనేది వేస్తున్నాను. ఇలా ఉక్సు పట్టి సైడ్ డాట్. ఇది వచ్చేసి పావించు వెడల్పు 2 ఇంచుల పొడవు వేసానండి. ఇక్కడ వచ్చేసి చంక సైడ్ డాట్ పావించు వెడల్పు 3.5 ఇంచుల పొడవుతోటి వేస్తున్నాను. సారీ అండి, 3 ఇంచుల పొడవుతోటి వేసాను. ఇలా వేస్తే మనకి 3 డాట్స్ మధ్యన ఉన్న గ్యాప్ అనేది ఈవెన్గా ఉండాలి. అది కటింగ్లో చూపించానండి ఎలా వేసుకోవాలనేది డాట్ మార్కింగ్. ఇప్పుడు వచ్చేసి మనకి రెండు ఇలా కుట్టేసిన తర్వాత చూస్తే ఇలా ఎదురెదురుగా రావాలి. వీటిని ఇలా పక్కన పెట్టేసుకొని వీటికి సేఫ్ బెల్టులు అనేది రెడీ చేసుకున్నాం. ఇక్కడ మనం చిన్న కటింగ్ ఇచ్చాం కదా, ఇది ఉక్సు పట్టి సైడ్ రావడం కోసం గుర్తుండడం కోసం ఇక్కడ చిన్న కటింగ్ ఇచ్చానండి. ఇప్పుడు వచ్చేసి ఇవి నాకు 4 పీసులు ఉన్నాయి కదా, డబల్లో 2 పీసెస్ ఉన్నాయంటే 4 పీసులు ఉన్నాయి. వీటిలో మనం మందాలు వేయాలి. ఈ లోపల ఈ మందం వేస్తేనేనండి మనకి స్టిఫ్గా ఉంటుంది, చెస్ట్ పార్ట్ అనేది జారినట్టు లేకుండా మంచిగా ఫిట్టింగ్ వస్తుంది. ఇప్పుడు దీన్ని డబల్లోనే ఉంచుతానండి, కట్ చేయను. ఈ ఉల్టా పార్ట్లు కదా, ఈ ఉల్టా పార్ట్లు మిడిల్లో ఇలా మరొక పీస్ని పెట్టేసుకొని కింద ఒక కుట్టేస్తున్నాను. ఇది నార్మల్ బ్లౌజ్ కాబట్టి ఏమి అటాచ్ చేయలేదండి. అదే మన లైనింగ్ బ్లౌజ్ అయితే మనం ఒక పీస్ని అనేది చుట్టూ అటాచ్ చేస్తాం కదా, దీనికి ఇదేం జరిగిపోదు కాబట్టి ఇలా మిడిల్లో పెట్టేసి కుట్టు వేస్తున్నాను.
మనకి ఇందులోనే వచ్చిందండి పీసు. మనకి కొన్ని బ్లౌజులకు రావు కదా, చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి మొత్తం 6 పీసులు ఇందులోనే వచ్చేస్తాయి. మీకు ఇలా రాకపోతే మిడిల్లో పెట్టే పీస్ అనేది వేరే పీస్ పెట్టినా పర్లేదు. ఇలా పెట్టేసుకొని ఇది ఈక్వల్గా లేదు కదా మనకి, సమానంగా కట్ చేసుకున్నాం. ఒకదానిపైన ఒకటి పెట్టేసి సేప్ బెల్ట్ని ఇలా సమానంగా కట్ చేసుకోవాలి. ఈ మిడిల్లో పెట్టిన పీస్ వచ్చేసి నాకు ఎక్కువ ఉందండి, కొలత ఏం తీసుకోలేదు. అటాచ్ చేసిన తర్వాత కట్ చేద్దాం అన్నట్టు. ఇది చేసిన తర్వాత ఇక్కడ చిన్న కటింగ్ ఇవ్వండి. ఈ కటింగ్ వచ్చిన పార్ట్ వచ్చేసి మనకు ఉక్సు పట్టి సైడ్ ఇలా ఎదురెదురుగా రావాలి. ఇప్పుడు వచ్చేసి మొత్తం 3 పీసులు ఉన్నాయి కదా, 2 పీసెస్ని ఇలా పట్టేసుకున్నాను. పట్టేసుకొని దీనిపైన ఇలా బ్లౌజ్ పీస్ మనము డాట్స్ వేసిన తర్వాత ఉంటుంది కదా, ఈ బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ని ఇలా దీనిపైన ఉంచేసుకోవాలి. ఈ ఉంచినప్పుడు మన సేప్ బెల్ట్ మెయిన్, అలానే బ్లౌజ్ మెయిన్, రెండు సీదాలు వచ్చేసి ఒకదానిపైన ఒకటి ఇట్లా ఉంచేసి కుట్టాలి. ఇలా 2 పీసులు అటాచ్ చేసాం కదా, అటాచ్ చేసిన తర్వాత ఈ మిగిలిన బ్లౌజ్ పీస్ మొత్తాన్ని ఇలా రోల్ చేయండి. ఇలా రోల్ చేసేసి ఈ రెండు చివర్లను పట్టేసి కుడితే మనకి ఇది వచ్చేసి ఖర్చు పార్ట్ లోపలికి వెళ్తుంది, బ్లౌజ్ వచ్చేసి బయటకు వస్తుందండి. ఇలా వేయడం వల్ల ఫినిషింగ్ మంచిగా ఉంటుంది. స్టార్టింగ్లోనే ఇలా నేర్చుకోండి, మీకు ఫినిషింగ్ అనేది సూపర్గా వస్తుంది. ఇలా మొత్తం లాగేస్తే నాకు బ్లౌజ్ బయటకు వచ్చేసింది, ఖర్చు పార్ట్లు మొత్తం లోపలికి వెళ్ళిపోయాయి. ఇలా కుట్టిన తర్వాత ఇక్కడ ఏమైనా ఎగుడు దిగుడు ఉంటే సరి చేసుకోండి. ఇప్పుడు ఒక పార్ట్ అయిపోయింది కదా, అలానే రెండో పార్ట్ను కూడా కుట్టేద్దాం. ఇలా ఓపెన్ చేసేసుకొని ఇది వచ్చేసి బ్లౌజ్ కింద ఉంటుంది, క్రాస్ బెల్ట్ వచ్చేసి పైన ఉంటుందండి. ముందు కుట్టింది మనకి క్రాస్ బెల్ట్ కింద ఉండి బ్లౌజ్ పైన ఉంది కదా, ఎలా ఉన్నా ఓకే, కానీ రెండు సీదాలు ఒకదానిపైన ఒకటి ఉండాలి. అంటే సేప్ బెల్ట్ సీదాను అలానే బ్లౌజ్ సీదా రెండు ఒకదానిపైన ఒకటి పెట్టేసుకొని ఇలా ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుతోటి జాయిన్ చేయండి. ఇలా జాయిన్ చేసిన తర్వాత ఫస్ట్ దానిలాగానే దీన్ని మొత్తం రోల్ చేసి ఈ రెండు సేప్ బెల్టుల్ని ఇలా పట్టేసుకొని కుట్టు వేసేసుకోవాలి. చాలా ఈజీ అండి. మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి బిగినర్స్ అయితే, మీకు ఒక్క స్టిచ్చింగ్లోనే బ్లౌజ్ అనేది వచ్చేస్తుంది. ఎక్కువ సార్లు ఏం చూడనవసరం లేదండి, ఒక్కసారి చూసినా సరే మీకు ఐడియా వచ్చేస్తుంది బ్లౌజ్ ఎలా కుట్టాలనేది. ఇలా రెండో దాన్ని కూడా మనం చేసుకున్నాం కదా, చేసిన తర్వాత ఈ రెండింటిని ఒకసారి మెజర్ చేద్దాం. ఇలా మనము ఉక్సు పట్టి కాజా పట్టి వేసే ముందుగా ఒకసారి ఇలా చెక్ చేసుకోండి, ఏమైనా ఎగుడు దిగుడు ఉంటే సరి చేసుకోవచ్చు. నాకు ఈక్వల్గా వచ్చిందండి. ఇప్పుడు వచ్చేసి వీటికి కాజా పట్టి అలానే ఉక్సు పట్టి అనేది స్టిచ్ చేసుకున్నాం. దీనికోసం వచ్చేసి మనం బ్యాక్ పార్ట్ కట్ చేసినప్పుడు సెంటర్లో నెక్ వస్తుంది కదా, ఆ నెక్కును అనేది ఇలా రెండు పీసులుగా కట్ చేసుకుని ఒకటి ఉక్సు పట్టికి ఒకటి కాజా పట్టికి అనేది నేను యూజ్ చేసుకుంటాను. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ కాజా పట్టి కుడుతున్నా అండి. కాజా పట్టి కుట్టేటప్పుడు పీస్ కింద ఉంటుంది, బ్లౌజ్ వచ్చేసి పైన ఉంటుంది. ఇలా పెట్టేసుకొని కింద ఫోల్డ్ చేసి ఇలా ఒక పావు ఇంచు ఖర్చుతోటి కుట్టు వేయాలి. ఇలా కుట్టాం కదా, తర్వాత ఈ పీస్ని ఇలా టర్న్ చేసుకొని దీన్ని ఇలా డబల్ ఫోల్డ్ చేయండి. ఇలా ఇలా ఒక ఫోల్డింగ్, తర్వాత మరొక ఫోల్డింగ్.
ఇలా చేసేసుకొని కింద నుంచి పైదాకా ఈవెన్గా ఈ ఫోల్డింగ్ అనేది ఉండేలాగా చూసుకొని కుట్టు వేయండి. ఇలా వేసిన తర్వాత మిడిల్ నుంచి కూడా మరొక కుట్టు అనేది రానివ్వండి, మనకు కాజాలు వేసినప్పుడు ఈజీగా ఉంటుంది. ఆ తర్వాత వచ్చేసి కింద రఫ్ ఇచ్చుకోండి. ఇలా రఫ్ ఇచ్చాం కదా, ఇది వచ్చేసి మనకి ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి ఒక పీస్ వేసానండి. అదే లైనింగ్ బ్లౌజ్ అయితే ఒకటి లైనింగ్, ఒకటి వచ్చేసి మెయిన్ పీస్ వేస్తాను. ఇప్పుడు మనకు కాజా పట్టి పూర్తయింది కదా, ఉక్సు పట్టి కుట్టేటప్పుడు పీస్ కింద ఉంటుంది, బ్లౌజ్ వచ్చేసి పైన ఉంటుంది. అది రివర్స్లో ఉండింది కదా, ఇది వచ్చేసి పీస్ కింద ఉంది, బ్లౌజ్ వచ్చేసి పైన ఉంది. ఇలా కింద ఫోల్డ్ చేశాను. పావించు ఖర్చుతోటి కుట్టిన తర్వాత ఈ పీస్ని సైడ్కి అనేసి ఈ పీస్ మీద ఈ టాప్ స్టిచ్ పడేలాగా వేసుకోండి. ఇలా ఇది వచ్చేసి టాప్ స్టిచ్ వచ్చేసి పీస్ మీద పడాలండి. తర్వాత దీన్ని డబల్ ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా డబల్ ఫోల్డ్ చేసేసుకొని కింద రఫ్ ఇచ్చుకోండి. ఇలా రఫ్ ఇచ్చేసుకొని కింద నుంచి పైదాకా ఈ ఫోల్డింగ్ అనేది సమానంగా ఉండేలాగా ఫోల్డ్ చేసుకొని కుట్టండి. ఇలా ఈక్వల్గా వచ్చేలాగా మనము క్లాత్ని అనేది సవరిస్తూ కుట్టు వేయాలి. చూసారు కదా, మనకి అంత ఈవెన్గా వచ్చింది. ఈడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసి ఒకసారి చెక్ చేయండి. ఇలా ఉక్సు పట్టి కాజా పట్టి ఒక దానిపైన ఒకటి ఉంచేసి మెజర్ చేస్తే రెండు సమానంగా వచ్చాయండి నాకు. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్కు ఈ ఫ్రంట్ పార్ట్లను అనేది షోల్డర్లు జాయిన్ చేసుకున్నాం. ఇలా పెట్టేసుకొని బ్యాక్ పైన ఫ్రంట్ ఇలా రెండు సీదాలు, అంటే ఫ్రంట్ సీదా బ్యాక్ సీదా ఒకదానిపైన ఒకటి వచ్చేలాగా చూసుకుంటూ ఇక్కడ షోల్డర్కి మనకు హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకున్నాం కదా, హాఫ్ ఇంచ్ ఖర్చు కవర్ చేస్తూ డబల్ స్టిచ్ అనేది వేయండి. ఈ డబల్ స్టిచ్ వేసేటప్పుడు రఫ్ ఇచ్చుకోండి. ఇలా ఇక్కడ ఒక రఫ్ ఇచ్చారంటే మీకు స్టిచ్ అనేది విడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు రెండు షోల్డర్లు జాయిన్ చేసాం కదా, చేసిన తర్వాత వీటికి హ్యాండ్స్ అనేది అటాచ్ చేసుకోవాలి. ఈ షోల్డర్ జాయిన్ చేసింది జాయింట్ పార్ట్ వచ్చేసి బ్యాక్ సైడ్కి వచ్చేలాగా ఈ నేలతోటి రబ్ చేయండి. ఇప్పుడు వచ్చేసి మనం లోతు తీసాం కదా, ఈ లోతు తీసిన పార్ట్ వచ్చేసి ఫ్రంట్కి వచ్చేలాగా ఇలా ఈ పీస్ వచ్చేసి ఫ్రంట్కి వచ్చేలాగా చెక్ చేసుకొని షోల్డర్ సెంటర్ నుంచి కుట్టు వేయండి. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ సెంటర్ నుంచి నేను బ్యాక్ సైడ్ కుడుతున్నానండి. ఇది వచ్చేసి నేను పావు ఇంచుకి ఎక్కువ అంటే 3 పాయింట్లు ఉండేలాగా హ్యాండ్ని బాడీని అనేది జాయిన్ చేస్తున్నాను. ఇలా ఫస్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్కు స్టిచ్ చేశాను. తర్వాత సెంటర్ నుంచి ఫ్రంట్ పార్ట్కు ఇలా క్లాత్ అనేది ఇలా రివర్స్ చేసుకొని షోల్డర్ సెంటర్ నుంచి ఫ్రంట్ పార్ట్కు. ఈ కుట్టేటప్పుడు మాత్రం బ్లౌజ్నైనా కానీ హ్యాండ్ అయినా కానీ లాగకుండా ఎక్కడిదక్కడ క్లాత్ను నీట్గా సవరిస్తూ కుట్టండి. మనం లాగి కుట్టామంటే బ్లౌజ్ వేసుకున్న తర్వాత ఇదంతా ముడతల కిందకు వస్తుందండి. లాగకండి, దీన్ని ఎంత సున్నితంగా అంటే అంత సున్నితంగా పట్టుకొని ఈ హ్యాండ్ని బాడీని అనేది జాయిన్ చేసుకోవాలి. అలానే రెండో స్టిచ్, ఫస్ట్ స్టిచ్ వచ్చేసి మనం మిడిల్ నుంచి వేసాం కదా, రెండో స్టిచ్ వచ్చేసి ఆ చివరి నుంచి ఈ చివరి వరకు వేస్తే సరిపోతుంది.
ఇలా రెండో స్టిచ్ చేసాం కదా, అలానే రెండో సైడ్ కూడా హ్యాండ్ అనేది జాయిన్ చేద్దాం. ఫస్ట్ హ్యాండ్ జాయిన్ చేసేటప్పుడు బ్యాక్ నుంచి ఫ్రంట్కి కుట్టాము కదా, బ్యాక్ నుంచి సెంటర్ నుంచి బ్యాక్ కుట్టాము. ఇప్పుడు వచ్చేసి సెంటర్ నుంచి ఫ్రంట్కి వస్తుంది. ఇలా సెంటర్ నుంచి ఫ్రంట్ సైడ్ మనం 3 పాయింట్లు ఖర్చు తీసుకున్నాం కదా, 3 పాయింట్లు ఖర్చు కవర్ చేస్తూ హ్యాండ్ కానీ అలానే బాడీని కానీ లాగకుండా ఇలా నీట్గా కుట్టు వేసేయండి. ఇలా సెంటర్ నుంచి ఫ్రంట్కి కుట్టాము. ఇప్పుడు వచ్చేసి సెంటర్ నుంచి బ్యాక్కి. ఇలా చాలామంది బిగినర్స్ చేసే పొరపాటు ఇదేనండి. హ్యాండ్ కానీ బాడీని కానీ తెలియదండి వాళ్ళకు, క్లాత్ లాగుతున్నామనేది తెలియకనే లాగి కుట్టేస్తారు. వేసుకున్న తర్వాత బ్లౌజ్ మొత్తం ముడతలు వచ్చేస్తుంది. మేము లాగామా అన్నట్లుగా వాళ్ళకి అసలు తెలియదండి. క్లాత్ పట్టుకునే విధానం తెలియక పాపం కొంచెం లాగి పట్టేస్తారు. కుట్టిన తర్వాత మాకెందుకు కరెక్ట్గా రావట్లేదని ఆలోచన చేస్తారు. లాగకుండా నీట్గా సుతారంగా కుట్టండి, బ్లౌజ్ అనేది మంచిగా కుదురుతుంది. ఇలా మిడిల్ నుంచి అటు ఇటు కుట్టిన తర్వాత మరో స్టిచ్ చివరి నుంచి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వేసాను. ఇలా మనం షోల్డర్లు అలానే హ్యాండ్స్ జాయిన్ చేసాం కదా. తర్వాత వచ్చేసి నెక్ పీస్. ఈ నెక్ పీస్ వచ్చేసి క్రాస్లో కట్ చేస్తున్నానండి. ఇంచు వెడల్పుతోటి ఇలా నేను 4-5 పీసులు అనేది తీసుకుంటున్నాను. ఇలా 1 ఇంచు వెడల్పుతోటి ఇలా క్రాస్లో మొత్తం కట్ చేసుకుంటున్నాను. ఇలా అన్ని పీసులు మనకు ఎన్ని కావాలో అన్నీ ఇలా క్రాస్లో కట్ చేసుకొని వీటిని జాయింట్ పెట్టేసుకున్నామంటే మనకి నెక్ పీస్ రెడీ అయిపోతుంది కదా. ఇలా వీటిని మొత్తాన్ని ఇలా జాయిన్ చేసుకోండి. ఈ క్రాస్ క్రాస్ ఇలా ఉండేలాగా వేస్తే మనకి రౌండ్ తిరిగే దగ్గర మంచిగా వస్తుంది. ఇలా ఈ క్రాస్కి క్రాస్ ఎదురుగుండాలండి. ఇలా ఎదురుగుండేలాగా జాయింట్ పెట్టేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ బటన్ని ఆన్లో ఉంచుకోండి. ఈ వీడియో అప్లోడ్ అయిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలా మొత్తం అన్ని పీసెస్ జాయిన్ చేసుకున్నాం కదా. ఇది వచ్చేసి ఇప్పుడు మనము బ్లౌజ్కి ఎలా నెక్ పీస్ వేయాలనేది చూద్దాం. ఇలా ఇక్కడ వచ్చేసి ఒక పావు ఇంచు దాకా వదిలేయండి పీస్ను. ఇలా వదిలేసి పావు ఇంచు ఖర్చుతోటి ఇది మొత్తం అంతా ఒకటే లెవెల్లో ఉండాలండి. ఈ పీస్ జాయిన్ చేసేటప్పుడు బ్లౌజ్ కింద ఉంది, ఈ నెక్ పీస్ వచ్చేసి పైన ఉంది. ఇలా పైన పెట్టేసుకొని పావు ఇంచు ఖర్చు ఉండేలాగా చూసుకుంటూ అంతా ఈవెన్గా కుట్టుకోండి. ఈ నెక్ పీస్ వేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా వేయాలండి. బ్లౌజ్ను కానీ నెక్ పీస్ను కానీ లాగకండి. కొంచెం నెక్ పీస్ లాగినా పర్లేదు కానీ బ్లౌజ్ని అయితే లాగకండి. మనకు నెక్ అనేది రౌండ్గా రాదు. అది రౌండ్గా రాక మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఎత్తినట్లు వస్తుంది, నెక్ అనేది అతుక్కోదు వంటికి. కాబట్టి లాగకుండా నీట్గా ఎక్కడిదక్కడ సవరిస్తూ పావించు ఖర్చుతోటి ఈ పీస్ని అనేది బ్లౌజ్కి అటాచ్ చేయండి.
ఇలా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇదే పావించు ఖర్చు ఉండేలాగా, అంటే పావించు అంటే మనకి పాదం లెవెల్ అండి. ఇప్పుడు డబల్ ఉంది కదా, అందులో సింగిల్ పాదం ఉంటుందిగా, ఆ లెవెల్ ఉండేలాగా చూసుకోవాలి. ఇలా అటాచ్ చేసిన తర్వాత ఈ ఖర్చు పార్ట్ వచ్చేసి మనం ఈ కిందికి ఫోల్డ్ చేస్తున్నాం కదా, ఈ పీస్లోకి వచ్చేలాగా చూసుకుంటూ ఇలా నెక్ పీస్ని అనేది ఇలా కింది సైడ్కు ఫోల్డ్ చేస్తూ కుట్టు వేయాలి. ఈ కుట్టు వేసేటప్పుడు ఇది కూడా పావించు మనం ఉండేలాగా చూసుకొని ఎక్స్ట్రా మొత్తం కిందికి ఫోల్డ్ చేయండి. ఇలా ఫోల్డ్ చేస్తూ మన లెఫ్ట్ సైడ్ చివరకు వచ్చేలాగా, అంటే మన లెఫ్ట్ సైడ్కు పీస్ ఉంది కదా, ఆ లెఫ్ట్ సైడ్ చివర్లో వచ్చేలాగా ఈ కుట్టు అనేది వేయండి. ఈ కుట్టు కూడా మనము అటాచ్ చేసిన పీస్ మీదే రావాలండి, బ్లౌజ్ మీద రావద్దు. ఇలా ఈవెన్గా ఫోల్డ్ చేస్తూ ఈ కుట్టు అనేది వేసేసుకోండి. ఇలా అంతా ఒకటే లెవెల్లో ఫోల్డ్ చేయండి. మనం హెమ్మింగ్ చేసేటప్పుడు మనకు ఒకటే లెవెల్లో హెమ్మింగ్ వచ్చిందంటే నీట్గా ఉంటుంది. అలా కాకుండా పావు ఇంచు, హాఫ్ ఇంచు, 3 పాయింట్లు అట్లా ఎట్లా పడితే అట్లా ఫోల్డ్ చేసామంటే హెమ్మింగ్ చేసేటప్పుడు అంత కరెక్ట్గా రాదు. ఇలా మొత్తం పీస్నంతా అటాచ్ చేసాం కదా, చేసిన తర్వాత కింది సైడ్లో ఈ ఎక్స్ట్రా ఉన్న ఈ క్లాత్ మొత్తాన్ని కట్ చేసుకోండి. ఈ కట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్త అండి, బ్లౌజ్ పీస్ పడిందంటే మనకి బ్లౌజ్ మొత్తం ఖరాబ్ అవుతుంది. ఈ బ్లౌజ్ పీస్ పడకుండా ఈ నెక్ పీస్ మొత్తాన్ని కట్ చేసుకోవాలి. వీడియోలో ఎంత అవుతుందనేసి నేను కట్ చేసేది చూపించలేదండి. తర్వాత వచ్చేసి హ్యాండ్కు ఇలా సైడ్ జాయింట్ వేసుకోవాలి. సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఇలా హ్యాండ్ని డబల్ ఫోల్డ్ చేసుకొని ఇలా మిషన్ కింద పెట్టేసి మనం ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ లూజ్, ఇక్కడ హ్యాండ్ లూజ్ ఉంది కదా, తర్వాత వచ్చేసి మిడిల్ లూజు, ఇక్కడ వచ్చేసి ఇలా మిడిల్ లూజు ఇలా రఫ్ ఇచ్చేసి ఇలా కొంచెం దూరం కుట్టిన తర్వాత చంక లూజు, ఇక్కడ చంక లూజ్ అనేది చెక్ చేసుకొని ఇక్కడ చంక లూజ్ కూడా మనం ఫిట్టింగ్ మార్కింగ్ అనేది వేసుకున్నాం. ఇలా స్ట్రైట్గా వచ్చేలాగా చూసుకుంటూ కుట్టు వేయాలి. ఇది వచ్చేసి హ్యాండ్ లూజ్ వచ్చేసి 5 ఇంచులు, మిడిల్ వచ్చేసి 5.5, చంక వచ్చేసి 7.5 ఇంచులు ఉందండి. ఇలా కింద నడుము వచ్చేసి మనకి 27 ఇంచులు అనుకుంటా, 27 28 ఉంది, కరెక్ట్ గుర్తులేదండి. అది వచ్చేసి ఇక్కడ 28 ఇంచులు అండి. 28 ఇంచులు అంటే కింద 7 ఇంచులు వచ్చేలాగా ఇలా పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇలా కుట్టేసాను. చూడండి చంకలో మనకి ప్లస్ గుర్తు వచ్చింది. అంటే కొందరికి వచ్చేసి ఎగుడు దిగుడు వస్తుంది కదా క్లాత్, అలా లేకుండా కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు ఒక సైడ్ వేసాం కదా, అలానే రెండో సైడ్ కూడా కుట్టు వేసేసుకున్నాం. ఇక్కడ నాకు దారం తెగిపోయిందండి, అందుకు మళ్ళీ మరొక స్టిచ్ అనేది వేస్తున్నాను. ఇప్పుడు ఒక సైడ్ వేసాం కదా, అదే మార్జిన్ అదే మెజర్మెంట్ తోటి మనం రెండో సైడ్ కూడా వేసుకోవాలి. వీరికి వచ్చేసి రెండు హ్యాండ్స్ చంక రౌండింగ్ కరెక్ట్గా ఉందండి, అదే మెజర్మెంట్ వేయచ్చు. కొందరికి అలా కాకుండా రైట్కు లెఫ్ట్కు అనేది తేడా ఉంటుంది. అలాంటి వారికి రైట్ది రైట్కు, లెఫ్ట్ది లెఫ్ట్కు కొలత బ్లౌజ్లో నుంచి తీసుకోండి. నాకు ఈ రెండు ఈవెన్గా ఉండడం వల్ల మొదటేసిన దాన్ని బట్టే రెండవ హ్యాండ్ కూడా ఇలా చివరి లూజు, మిడిల్ లూజు, అలానే చంక లూజు, కింద నడుము లూజు మొత్తం ఇలా మార్కింగ్ పెట్టేసుకొని కుట్టు వేసేస్తున్నాను.
ఈ కుట్టేటప్పుడు ఈ మనం హ్యాండ్ అలానే బాడీని జాయిన్ చేసాం కదా, ఈ ఖర్చు అనేది పై సైడ్కు ఉండేలాగా చూసుకోండి. పై సైడ్కు ఉండేలాగా చూసుకొని పైనుంచి కింది వరకు ఇలా వేసి చివరిలో ఒక రఫ్ ఇవ్వండి. చూడండి, ఇక్కడ కూడా ఈక్వల్గా మనకి ప్లస్ గుర్తు అనేది వచ్చింది. ఇలా వచ్చిన తర్వాత రెండింటిని ఇలా చెక్ చేస్తే సమానంగా వచ్చాయి. తర్వాత నడుమును అనేది ఒకసారి చెక్ చేసుకున్నాం, మనకు రెండు ఈవెన్గా వచ్చాయండి. తర్వాత మనం మిగిలిన స్టిచ్చెస్ వేసుకుంటే ఈ బ్లౌజు స్టిచ్చింగ్ అనేది పూర్తి అయిపోతుంది.